ఏం కూర వండుతాను రిచమ్మ?
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
Hi friends. Hi friends.
అందులో ఏమున్నాయి చూడమ్మా. కూర ఈ పూటకి ఏం వండాలా అని చూస్తున్నాం అనమాట.
చదివినావా అన్నీ? అన్నీ బయట పోసి చదివినా అంటావు.
మా ఆయన అయితే కొన్ని చదివిన మా ఆయన అయితే మార్కెట్కి వెళ్ళి అయితే కూరగాయలు పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇందులో ఏమో బోడ కాకరకాయలు వేసిన, ఇందులో బెండకాయలు ఇందులో పట్టకపోతే అందులో వేసిన మిగతాయి బీరకాయలు ఫ్రెష్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి లేతగా. ఇవేమో ఇంట్లో వెళ్ళినాయి అనమాట, తెంపిన వెనకాల ఇంటి వెనకాల ఒక రెండు కాకరకాయలు పెద్దగా కనబడుతుంటే ఇక పోయి తీసుకొని వచ్చిన అనమాట. ఇక ఇంకొన్నాయి ఏమన్నా చూస్తే అందులో పోవాలంటేనే భయం అవుతుంది, కొద్ది గుబురుంది అలా.
అదేంటిది?
తోటకూర కాదు, నువ్వు మొన్న తెచ్చినా చూసినావా?
ఇంట్లోదేనా? మొత్తం వండలేదా?
మొత్తం వండలే, రెండు కట్టలు ఉన్నాయి ఇంకా.
మొత్తం కంప్లీట్గా ఒల్లిపోయినాక వండుదులే.
ఆహా, ఏం ఒలిపోదు, ఫ్రెష్గా ఉన్నది చూడు. దీనికి తోడు ఇంట్లో వెళ్తుంది, అది ఇది కలిపి మళ్ళీ ఒకసారి వండుదాంలే అనేసి ఇక ఉంచిన అనమాట.
ఇవాళ బర్త్డే విషెస్ ఏదో ఉన్నాయన్న.
బర్త్డే విషెస్ ఉన్నాయి. హైదరాబాద్లో ఉంటున్న మన సబ్స్క్రైబర్ వాళ్ళ బాబు బర్త్డే అయితే ఉందండి ఈరోజు. అందరైతే విష్ చేయండి. పేరు వచ్చేసి అభినవ రామ్ అనమాట. అభినవ రామ్కి హ్యాపీ బర్త్డే మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున, యూట్యూబ్ తరపున. ఓకేనా? హ్యాపీ బర్త్డే చెప్పండి అమ్మ తమ్ముడికి, వీళ్ళకంటే చిన్నోడే.
తమ్ముడికి హ్యాపీ బర్త్డే. తమ్ముడికి హ్యాపీ బర్త్డే.
అందరైతే విష్ చేయండి ఫ్రెండ్స్. పేరు అభినవ రామ్ అనమాట. ఓకేనా? ఇక మేము కూరగాయలు చదురుకుంటాం. గోడు చిక్కుడుకాయలు కూడా బాగున్నాయి లేతగా మంచిగా.
ఈ కూర ఉంది, ఈ కూర ఉంది.
బీరకాయలు ఉన్నానా? ఇక రొట్టె చేయాలి ఫ్రెండ్స్. ఇక మళ్ళీ రొట్టె డ్యూటీ అయితే ఎక్కాలన్నమాట.
ఇది ఇది
మూతలు పెట్టేసి అన్నిటికీ అన్నిటి పెట్టేసి మూతలు. నేను ఇలా టమాటాలు వేస్తా. ఇందాకలా ఆగమాగంగా చదివిన దెబ్బ దెబ్బ.
టమాటాలు ఇవాళ బాగున్నాయి,
ఎంత రేట్? ఎంత?
యాభై రూపాయలు.
యాభైయా? పర్లేదు, మరి తగ్గుతుందో మరి పెరుగుతుందో రేటుగా. పేలాల కంకులు అయితే వేయించిన ఫ్రెండ్స్.
ఇదో
చూపెట్టమ్ము, చెప్పవా మరి? గిన్నెలకు అన్నీ ఉన్నది మళ్ళా.
చేద్దామని
నువ్వే చేసినావు పెద్దడా?
నేనేమి చేస్తా.
నువ్వు చేస్తేనే మంచిగా వస్తాయి అట్లా పూలు పూలు. మమ్మీ చేస్తే మొత్తం గింజలు గింజలే ఉంటాయి.
ఇంతకుముందే వేసిన ఫ్రెండ్స్. ఇక పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక స్నాక్స్కి ఏం లేవంటే మంచిగా వేసిన అనమాట.
ఫోన్ వస్తుంది చూసి రాపు.
వేస్తే గిన్నె నిండా వచ్చినాయి పూలు అయితే, మంచిగా అనిపించింది. ఇక ఉప్పును కొంచెం కారం వేసి ఇలా చేసేసిన. ఇక ఇప్పుడు ఇక మొత్తం స్కూల్ నుంచి వచ్చినాక ఇక రోజు అడుగుతారనమాట. ఇక ఫోన్ వస్తుందా? ఓ మన బీరకాయ.
ఇది
ఏం వండాలో చెప్పాలి ఇంతకీ. ఏం వండాలో చెప్తే ఇప్పుడే బయట పెట్టేస్తా బాక్స్.
బెండకాయ వండమనగా,
ఏదైనా కూర వండు.
బెండకాయ వండమనగా.
అగో బెండకాయ వండమన్నగా.
వండమన్నా కాక
ఆ కూర సరిపోదు బిడ్డ. బెండకాయ ఏ ఏ కూర వండినా కూడా రొట్టెలలోకి సరిపోతుందా?
ఎగ్స్ కూడా పట్టుకొచ్చిండు ఫ్రెండ్స్. గిన్నెలో అయితే పెట్టినా, ఇంక అందులో పెట్టాలి.
నాకు
ఇలా పెడితే అయిపోతుంది కదా,
పట్ట వస్తుంది మరిన్ని తెస్తున్నావు కదా, అందుకే అని ఇక నేను
మిగిలినవి అందులో పెట్టు అని నువ్వు
ఇందులోనే పెడుతున్నా గిన్నెలో.
తీసుకో.
బెండకాయ వండాలా?
మళ్ళీ వేసుకున్నది ఇగో.
ఇక తిని, ఇక నువ్వే తినలేదు. బీట్రూట్ అయితే జ్యూస్ చేసిన ఫ్రెండ్స్ ఇంతకుముందే. తాగండి అంటే అస్సలు ఏమన్నా తాగుతారా పిల్లలు? అస్సలు తాగనంటే తాగనన్నారు.
అట్లాంటివి పోవు, అట్లా ఎట్లా పోతాయి అవి?
అయితే ఇక మా ఆయన తాగిండు, కొంచెం నేను తాగిన ఇక అంతే.
పులుపు ఉంది,
ఏం పులుపు ఉంది?
పులుపుందట, తీయగా ఉంటేనట.
ఎంత మెత్తగా ఉన్నాయి చూడి.
బా బరాబర్ సరిపోయినాయి.
ఏమైంది?
ఇక ఇగో రెండు మెత్తబడ్డాయమ్మా.
కింద పడితే పలిగేటట్టున్నాయి.
ఎంతసేపు తీసి ఉంచుతుందో చూడాలి ఫ్రిడ్జ్ డోరు.
వేస్తా వేస్తా.
ఏం చేస్తున్నావు నువ్వు?
రొట్టెలకి కూర ఎంత సరిపోదు తెలుసా. ఏమైనా పులుసులు చారులు అయితేనే సెట్ అవుతుంది.
నిన్నటి వీడియోలో చేపల కూర చేపల కూర అన్నావు మరి
ఏంటి ఇంకా అన్నం ఉంది కొంచెం. ఈరోజు పచ్చి పులుసు కూడా చేసిన ఫ్రెండ్స్. ఇక గోరుచిక్కుడుకాయ కూరలోకి పచ్చి పులుసు చేసిన. ఇంకో కూర అయితే కొంచెం ఉందన్నమాట. దీని మీద మూత ఏది? ఇవైతే ఇగో క్లాత్లో నానబెట్టి మంచిగా నా ఫస్ట్ నానబెట్టినాకనే ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా మొలకలు వచ్చినాయో. ఇక ఇవైతే మంచిగా నీట్గా కడుక్కొని అయితే తింటాడనమాట మా ఆయన. కానీ మంచిగా వస్తున్నాయి మొలకలు పొద్దుటికి.
ఇప్పుడా పొద్దడికా?
అందుకే
ఇంకొంచెం పొద్దడికి ఇంకా బాగా మొలకలు వచ్చి చెట్లు గిట్ట అయితే ఏమో అన్నీ.
బా మొలుతాయి ఇక చెట్లు. జొన్న పిండి పిండి రెండు రోజులు ఏమో వచ్చేటట్టుందిగా, కథ భలేగుందిగా.
మరి నువ్వు పట్టించింది ఎంతమ్మా?
ఇక తీసిన చెప్పిన చెప్పిన కానీ చూపెట్టలే కదా. ఇగో కిలో అన్ని తీసిన ఫ్రెండ్స్, ఎందుకంటే గటక అనేసి తీసిన అనమాట.
ఎందుకు తీసినావు మరి?
ఇక అప్పుడో కొన్ని అప్పుడో కొన్ని కొంచెం బియ్యం కలుపుకుంటా మిక్సీ పట్టుకొని గట్క చేసుకోవచ్చు అనేసి పక్కకు పెట్టిన. ఒక కేజీ మాత్రం మళ్ళీ రొట్టెకి అనేసి పిండి పట్టించిన. చూడండి పిండి ఎంత కాలేదు అసలుకి,
కేజీకి ఎంత వస్తుంది అనుకుంటాను నువ్వు?
కొద్దిగా వచ్చింది పిండి,
కలిపిన అయిపోవాలి ఇంకొంచెం, కానీ కలపలే వాళ్ళు.
అందుకే అది పక్కా పెట్టేసి.
వాళ్ళు కలపలే పాపం, కలిపితే ఎక్కువ వచ్చేది నీకు.
ఎవరు కలుపుతారు ఆయన ఉంటే కలుపుతారా?
నువ్వే అంటానుగా కొంచెం వచ్చింది కొంచెం వచ్చింది.
నిన్న దీంతో ఒక మూడు గ్లాసులు నాలుగు గ్లాసులు పోసిన, పోతే సరిపోలేదు, మనిషికి ఒక రెండన్న రావట్లేదు. అయితే ఇక మళ్ళీ ఒక రెండు గిలాసాలు ఎక్కువ పోసిన.
ఇప్పుడు ఎన్ని పోసినావు చెప్పు?
ఇది మూడు. అబ్బా నన్ను టెస్ట్ చేస్తావు కదా మనం. నాలుగు. మాట్లాడకుండా ఇది ఎక్కువ పోతుంది ఎక్కువ చేస్తుంది అనేసి అనుకుంటా ఉంటావు కదా. నాలుగు పోసిన, కరెక్టా తప్ప చెప్పు?
మూడే పోసినావు.
ఏ నాలుగు చాలే.
మూడే అయ్యి.
ఏ గట్క చేస్తా నేను పొద్దున, నువ్వు రొట్టె నాకు రోజు చెప్తాను, ఓన్లీ సాయంత్రం మాత్రమే రొట్టె.
సరే, నువ్వు గట్టిగా చేసే అంత టైం నీకు ఉండాలి కదా పొద్దుడికి.
ఉంటుంది. ఇగో ఇది మిక్సీ పట్టి పెట్టిన ఫ్రెండ్స్, ఎక్కువ రోజులు ఉంటే మళ్ళీ పురుగు పట్టే అవకాశం ఉంటుంది. కొద్దిగా అయితే చేసేస్తా. అల్లో గిలాస పడేసిన, ఇల్లో గిలాస పడేసిన, కొలత ప్రకారం పోసుకుంటే బాగుంటుంది అనేసి. ఇంకో మళ్ళీ తోడేసిన అనమాట. ఇగో మంచిగా మీగడ పట్టేసింది. చిక్కటి పాలు తోడేస్తే మంచి గడ్డ కడుతుంది అనేసి అలా వేస్తున్నా.
ఇప్పుడు పొద్దుటి వరకు అది తోడుకుంటుందా?
ఏంటిది? ఇంతకుముందు వేసిన, అందుకే కొంచెం తొందరగా వేస్తాను. ఇంకా నేను బోల్ దోమలే ఏం దోమలే ఏం పని కాలేదు. ఇంకా ఒక పూటకి రొట్టె తింటే ఒక పూటకి గట్క తాగితే బాగుంటుంది. ఇప్పటికీ అప్పటికంటే పొద్దున ఇక రొట్టె నైట్ రెండు మిగిలితే పప్పును రొట్టె వేసి పొద్దున పంపించిన ఫ్రెండ్స్ డ్యూటీకి. ఇక మార్నింగ్ టిఫిన్ అయితే ఇక రొట్టె తిన్నాడు అనమాట. ఇక రేపు పొద్దుడికైతే మళ్ళా కొంచెమే చేసిన, ఇప్పుడైతే కొద్దిగా పోసిన. ఇక జావ చేస్తా కొద్దిగా అయినాక. జావ చేస్తే పొద్దున్న లేవంగానే సల్ల పోసి కల్ కలిపి బాక్స్ టిఫిన్ బాక్స్లో వేసి పంపుతా అనమాట. హోంవర్క్ రాస్తారా అమ్మో? ఈరోజు ఇంట్లో మంచినీళ్ళే పట్టినమ్మా,
ఏంది మళ్ళీ కొత్తగా జలుబులు తీసుకొస్తానుగా, ఎన్ని రోజుల కంచి ఏం లేవు కానీ
మినరల్ వాటర్ ఇక ఊకే ఎందుకని అయిందంటే వర్షాకాలం అంటే తాగినాం కానీ ఇప్పుడు ఎందుకు.
ఊకెందుకనంటే
అవి వేడైనాక ఒక స్పూన్ తోటి కలిపితే అయిపోతుంది. ఇక అన్నం ఉంది, నేను అన్నం వండను. ఇక బెండకాయ కూర వండనా?
ఏం సరిపోతుంది బెండకాయ కూర?
మరి ఇక ఏం సరిపోతుంది, ఏం సరిపోతుంది చెప్పు?
ఇక ఏం వండుతావో వండు, నీ ఇష్టం, నాకేం తెలియదు.
బోడ కాకరకాయ కాకరకాయ కలిపి వండుతా రేపొద్దున కూర.
వద్దొద్దు, ఆగం చేయకొద్దు.
అట్లా అట్లొద్దా? మరి అయ్యేమో చేదు ఉన్నాయి అసలు. మొన్న ఆలుగడ్డల రెండు కాకరకాయలు వేసినందుకే మస్తు చేదు కొట్టింది ఫ్రెండ్స్. అవి వెనకాల రెండు కాకరకాయలు పెద్దవి నల్లగా ఉన్నాయి కదా అవి అనమాట.
నువ్వు నాకు చెప్పకుండా కోసినవే, అందుకే చేదున్నాయి.
మొత్తం అటు గుబురు గుబురు ఉంది. ఇంకున్నాయి కాయలు కానీ అందులో పోయి దోలాడే అంత లేదు, నాకు భయం అవుతుంది. ఒక్కదాన్ని పోతే మళ్ళీ నాకు ఏం లేదు అందుకని పోలే.
ఈ నీళ్ళు వేడైతే చేసేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట వ్లాగు. ఈ రొట్టె చేస్తా రోజు అయితే ఈవినింగ్ ఇదే అనమాట ఇక మాకు. ఓకేనా, ఇదనమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. డైలీ అయితే రెగ్యులర్గా అయితే వీడియోస్ వస్తూ ఉంటాయి, మిస్ కాకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. బాయ్ మరి.
బాయ్ చెప్పండి అమ్మా, బాయ్ చెప్పండి.
Bye friends, bye friends.